ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
If you run back of responsibilities మనకి Depression రాదు. సో మనం ఎప్పుడు బిజీగా పెట్టుకోవాలి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటే అంత Depression రాదు అని. అలా చూసుకున్నట్లయితే ఇంట్లో లేడీస్ వాళ్ళు ఎప్పుడూ అన్నిట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటారు ఇంట్లో. అంటే లైక్ ఇంటి పనిలో కానీ, కిడ్స్ విషయంలో కానీ, ఫినాన్స్ విషయంలో కానీ చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు. అసలు మరి అలాంటప్పుడు లేడీస్కి అనేది ఎక్కువ Depression అనేది ఎందుకు ఫేస్ చేస్తున్నారంటారు?
రెస్పాన్సిబిలిటీస్లో మనం ఉంటే మనకి ఆ స్కోప్ ఉండదు అన్న మాట నిజం. బట్ ఆ రెస్పాన్సిబిలిటీస్ మనం ఎంత ఇష్టంగా చేస్తున్నాం అనేది ఫస్ట్ పాయింట్. సో ఆ రెస్పాన్సిబిలిటీ కష్టంగా తప్పదు, నేను ఒక భార్యని కాబట్టి లేచి వండాలి, అమ్మని కాబట్టి లేచి వండాలి, వాళ్ళకి చేయించాలి, అన్నీ సోకాల్డ్ అన్నీ చెయ్యాలి అని చెప్పి, లేకపోతే ఎవరో వ్యాలిడేషన్ కోసమనో నేను చెయ్యాలి అన్న ఆలోచన పెట్టుకుని కనుక ఆ రెస్పాన్సిబిలిటీస్ని చేయటానికి ఇష్టపడి చేస్తూ ఉంటే కొన్ని ఇయర్స్తో పాటు they will not be happy in what they are doing. When they are not happy and satisfied at the end of the day, అది ఎక్కువ కాలం ఉండదు. So anything is the same. ఇప్పుడు నేను చేసే వృత్తిలో నేను ఇది ఎంచుకున్నానంటే this should be my happiness also, this should be also my satisfaction point. నాకు లేనప్పుడు I can't continue it for years. అప్పుడు ఒక పాయింట్లో ఏముంది మీరు గమనిస్తే, ఈ లేడీస్ ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుని జాబు ఇవేం వద్దు, జస్ట్ హౌస్ వైఫ్గా ఉందాము అని అనుకుంటారో, వాళ్ళు స్టార్టింగ్లో they'll be very happy. కొత్త లైఫ్, కొత్త ధనాన్ని ఎంజాయ్ చేస్తూ, కొత్తగా వచ్చిన రెస్పాన్సిబిలిటీని ఎంజాయ్ చేస్తూ, తెలుసుకుంటూ, ఇలా ఆ విషయంలో if they will be happy ఆ విషయంలో. So if there are some other issues with their mother in law, father in law, different cases. Only ఈ ఒక్క పాయింట్లో చూస్తే they will be happy. But అదే కంటిన్యూ జరుగుతూ ఉంటే వన్ డే నేను అనుకుంది ఇది కాదు కదా, I thought of doing something else, ఇది బాగానే ఉంది బట్ అది కూడా ఉంది కదా అండ్ they try to వాళ్ళ క్వశ్చన్ చేస్తారు.
వాళ్ళ ప్యాషన్ని.
తర్వాత at least they try to explain to their husband. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఏదైనా చెప్తారు కాబట్టి చెప్తారు. If he's taking serious తీసుకుని, అవును she so passionate in something else she saying అని అనుకుని ఎంకరేజ్ చేస్తే ఓకే. లేదు పిల్లలు ఇప్పుడే అనుకుంటున్నాం కదా వెయిట్ చెయ్యి అని చెప్పి అంటే సరే అని ఫస్ట్ టైం ఓకే ఓకే అని, సో ఫస్ట్ బేబీ అనుకుంటారు. సో ఫస్ట్ బేబీ అయ్యాక ఇప్పుడు బాబు కొంచెం పెద్దవాడు అయ్యాడు కదా, let me start my something అంటే నాకు నా ప్యాషన్ అంటే ఓకే సెకండ్ కిడ్ చూద్దాము, డిలే అవుతుంది. So second kid first kid వచ్చాక ఇంకా అమ్మ she'll run, she has to run, ఇంకో ఆప్షన్ లేదు ఇంకా అక్కడ.
పరిగెడుతూ ఉండి తనను తాను కూడా చూసుకోలేనంత బిజీ అయిపోతుంది.
Okay.
So they somewhere one day when she standing before the mirror ముందు, అద్దం ముందు నుంచోగానే, ఇదా నేను ఉందాం అనుకుంది, ఇది కాదు కదా, what am I mean తడిచిపోయి చెమటలు కక్కుతూ, పిల్లల వెనకాల తినిపిస్తూ వెళ్తూ, హస్బెండ్ పొద్దున వెళ్తే ఆయనకి ఐరన్ బట్టలు చేస్తూ, నేను మాత్రము ఏదైతే ఏంటి నా పని అయిపోవాలని చెప్పి ఏదో ఒకటి వేసుకుంటూ.
Exactly. Exactly. ఇష్టంగా మొదలైంది, తర్వాత కష్టం అవుతుంది.
కష్టమైపోతుంది. They'll think, where am I going? అదే ఈ మధ్యలో పిల్లలు ఇంకొంచెం పెద్ద అనుకోండి, they'll have their own friends.
అవును.
వాళ్ళకి అమ్మతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు ఒక పాయింట్ ఆఫ్ టైంలో.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
అప్పుడు పేరెంట్స్కి ఏమనిపిస్తుంది, నేను ఎవరి కోసం, ముఖ్యంగా అమ్మకి, who is like ఈ జర్నీలో ఉన్న, ఎవరి కోసం చేశాను నేను ఇదంతా, మరి నేనేంటి, మరి నేను ఎక్కడున్నాను, మరి నేను ప్యాషన్ హస్బెండ్ కోసం వదిలేసాను, తర్వాత పిల్లలు అన్నాను, వాళ్ళే నా చుట్టూ లేరు, మరి నేను ఏం చేస్తున్నానని షీల్ గెట్ వెక్స్ అయిపోతుంది.
అవును.
అది కొన్ని సంవత్సరాలుగా ఆలోచించి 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 ఓ పాయింట్ ఆఫ్ టైంలో డిప్రెషన్గా టర్న్ అయిపోతుంది. ఇలా కాదు అని వాళ్ళ హస్బెండ్ లేకపోతే ఇంట్లో వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి, సరే నీ నీ ట్రై నువ్వు చెయ్యి అని వదిలితే తనకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది, ఎక్కడ లేని ఎంజాయ్మెంట్ వస్తుంది. తనకు ఒక 40+ వచ్చినా షీల్ బి లైక్ ఒక కిక్ వస్తుంది, ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కదా అని.
హ్మ్.
సో దాన్ని she'll try, at least she'll try చేస్తుంది. నువ్వు ట్రై చేసి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండి రాకపోయినా ఆవిడ she can go in alternate way.
ఓకే. Okay.
ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఉన్న యాంబిషన్, ప్యాషన్ కదా.
అవును.
సో దాన్ని ఎక్కడ వదులుకుంటాకి ఇష్టపడరు. సో అలాంటి సిచ్యువేషన్ ఫ్యామిలీ కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ అక్కడ ఒక కంఫర్ట్ కొంతమంది ఉంటారు, they know they ఫిజికల్ బాడీకి ఇది ఓకే బాగానే ఉంది కదా, మా హస్బెండ్ తెస్తున్నారు, నేను వండుతున్నా పెడుతున్నా, మా పిల్లల్ని చూసుకుంటున్నా, బట్ నాకు ప్యాషన్ ఉంది, బట్ నాకు అవకాశం లేదు అనుకుని టూ వే థింకింగ్లో ఉంటూ they struggle in themself.
హ్మ్. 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 Okay. Yeah!
వాళ్ళు they Yeah ఎందుకంటే they can't come out.
Definitely. అవును.
Husband అంటారు, అమ్మా అవునా నీకు ఇష్టమా, okay do whatever you want అంటారు. బట్ వీళ్ళు ఏమనుకుంటారు, నాకు 40 వచ్చేసాయి, am I really worth of doing now అని సెల్ఫ్ డౌటింగ్ చేసుకుంటారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అప్పుడు ఇంకా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. ఇలాంటప్పుడు ఒక 40 అలా 50 వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో they can't come out of it.
అది ఒక కంఫర్ట్ జోన్లాగా ఫీల్ అవుతారు ఒక పాయింట్లో. ఒక పాయింట్లో this is not really me అనుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా they should know what they want.
Okay.
వీళ్ళే ఒక 50, 60 వచ్చి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి, వాళ్ళ కోడళ్ళు లేకపోతే అల్లుళ్ళు వచ్చి, లేకపోతే వాళ్ళ కూతుర్లే జాబ్ చేస్తూ ఇలా ఉన్నారనుకోండి, ఒక్క 20 ఏళ్ల ముందు, 30 ఏళ్ల ముందు నేను ఒక్క స్టెప్ తీసుకుంటే బాగుండేదని 60 ఇయర్స్కి ఈ డిప్రెషనో లేకపోతే డిప్రెషన్, స్ట్రెస్ వల్ల వచ్చిన హెల్త్ ఇష్యూస్కి మెడిసిన్స్ వేసుకుంటూ ఆలోచిస్తారు. అప్పుడు ఆలోచిస్తారు. So what is the question?
సో అక్కడ దాకా వెళ్ళకూడదు అనేది నా opinion. So there are many ways of getting into depression. ఎందుకు, ఎక్కడ, ఏంటి అని if we're capable of knowing ourself, well and good. If not, they should at least వాళ్ళని వాళ్ళు తెలుసుకుంటాం కోసం అప్రోచ్ అవ్వాలి కౌన్సిలర్స్ని. ఇప్పుడు కొంతమంది లేడీస్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను హౌస్ వైఫ్ని, మీరు వచ్చారు, మీరు వెల్ సెటిల్డ్ జాబ్ చేస్తున్నారు, మీరు వచ్చారు. మీరు నాకు చెప్తారు లైక్, తెలుసా నేను ఇట్లా వర్క్ చేస్తున్నాను అంటే, అప్పుడు నేనేం అడుగుతానంటే, అవునా, ఎంత చేస్తున్నా? మీరు చెప్తారన్నమాట, నేను ఇది కొనుక్కున్నాను, నా శాలరీతో ఇది కొనుక్కున్నాను, లేకపోతే ఇన్వెస్ట్ చేశాను సంథింగ్ మీరు చెప్తారు. నేను లోపల ఖచ్చితంగా 100% నేను అర్రే అని నేను అనుకుంటా. బట్ నా ఈగో ఒప్పుకోదు కదా. నేనేమంటాను, నువ్వు చాలా కష్టపడుతున్నావు పాపం, మీ పిల్లలతో కూడా నువ్వు ఉండటానికి నీకు టైం ఉండట్లేదు అనుకుంటా కదా, నేను చూడు హాయిగా ఉన్నాను, మా హస్బెండ్ నాకు తీసుకొచ్చి ఇస్తారు చక్కగా, మొత్తం నాదే, ఎక్కడ ఏది పెట్టాలంటే నన్నే అడుగుతారు, I'm the queen of the home అని చెప్పి వీళ్ళని వీళ్ళే లోపల బాధపడతారు, బయటికి మాత్రం నేను ఇది అని చెప్పి చెప్తారు. సో మీరేమంటారు, లోపల అనుకుంటారు లైక్ ఇది బాగా ఈగోతో మాట్లాడుతుంది, ఏదో సర్లే పోనీ ఏదో కవర్ చేసుకుంటుందని మీరు వెళ్ళిపోతారు. తర్వాత మీరు వెళ్ళిపోయాక అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది అనమాట నాకు. బా నేను చెయ్యాల్సింది, దానికి ఏం వచ్చిన అట్లా ఉంది, నేను ఎందుకు ఇట్లా ఉన్నాను అని నేను ఎంతైతే మీ ముందు బిల్డప్ ఇచ్చానో ఆ బిల్డప్కి నేను లైక్ పవర్ 9 నేను బాధపడటం స్టార్ట్ చేస్తా. అది మళ్ళీ డిప్రెషన్కి వెళ్తుంది. సో అలా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారనుకోండి, నేను ఇంకా ఫ్రెండ్స్ని కలవడం మానేస్తా, ఫ్రెండ్స్ని కలవను. లేకపోతే మా ఫ్యామిలీలో కనుక వేరే వాళ్ళు వర్క్ చేస్తున్నో ఇండిపెండెంట్గా ఉంటే వాళ్ళని చూడను. లేకపోతే కొంతమంది రిలేటివ్స్ ఉంటారు, ఏమ్మా అందరూ జాబ్ చేస్తున్నారు, లేకపోతే అందరూ బిజినెస్ పెడుతున్నారు, మీరెందుకు చేయట్లేదు, చదువుకున్నావు కదా అనేదో అంటారు. మళ్ళీ అదొకటి. సో నేను రిలేటివ్స్ కలవను. సో ఇలాంటి
స్లోగా మనం వెనక్కి తగ్గిపోతాం ఉంటాం అనమాట.
వెళ్తాం. సో ఐసోలేట్ అయిపోతాము, ఫంక్షన్స్కి వెళ్ళము, ఫ్రెండ్స్ని కలము. లేకపోతే హస్బెండ్ ఎప్పుడైనా పొరపాటున ఏదో ఎవరో లేడీ గురించి ఏదైనా మాట్లాడితే ఇంకా పీక్స్కి వెళ్ళిపోతుంది ఈ లేడీస్కి, వెళ్ళిపోయి ఇంకా నా హస్బెండ్ కూడా వింటలేదు అనే పాయింట్ వస్తుంది. ఇక్కడ వరకు ఆగితే పర్లా, ఇక ఈ స్టేజ్లో అయినా వెళ్ళచ్చు, అట్లీస్ట్ వాళ్ళు కొంచెం కంఫర్ట్ జోన్ నుంచి బయట రావచ్చు. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఇంకా ఎక్స్టెండ్కి వెళ్ళిపోయి మా హస్బెండ్కి ఎవరితోనో ఉంది, నేను వర్త్ కాదు కాబట్టి మేబీ నన్ను చూడట్లేదేమో, maybe he is back of someone else అని ఆలోచన వస్తుంది. ఇన్ కేస్ ఆయన నిజంగానే కొంతమంది లేడీస్తో ఫ్రీగా ఉండే వ్యక్తి అయితే ఇంకా వీళ్ళు స్ట్రాంగ్గా వెళ్ళిపోతారు. అది మ్యారేజ్ అయిన 25 ఏళ్ళకైనా జరగచ్చు, 30 ఏళ్ళకైనా జరగచ్చు.
సో, ఇప్పుడు డివోర్సెస్ గానీ, గొడవలు గానీ ఓన్లీ I mean పెళ్ళైన కొత్తల్లోనే జరుగుతుందని చెప్పలేము.
ఎగ్జాక్ట్లీ.
ఇష్టపడి పెళ్లి చేసుకుని ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలుండి వాళ్ళు ఒక స్టేజ్‌కొచ్చాక కూడా కూడా వస్తున్నాయి.
ఒక 30 ఇయర్స్ అయినా కూడా.
Because ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌కి కొన్ని అనుమానాల వల్ల అవ్వచ్చు. కొన్ని నిజంగానే జరుగుండొచ్చు. బట్ నేను అనుమానం గురించి మాట్లాడుతున్నా. సో, వాళ్ళకు ఇన్‌సెక్యూరిటీ. మన ఇన్‌సెక్యూరిటీ పక్కవాడు మనల్ని ఏం చేస్తారో, ఎందుకంత అని దూరంగా ఉంటాం. హస్బెండ్ దూరం పెట్టలేం కదా! ఇంట్లో తిరుగుతారు కదా! సో, అనుమానించటం. వాళ్ళకి సుఖం లేకుండా, ఎదుటి వాళ్ళకి సుఖం లేకుండా ఇలా చేసుకుంటూ ఉంటారు. సో, అది డిప్రెషన్‌కెళ్ళిపోతది. సో, Depression అనేది మనం చేసుకుంటున్నామా? సిట్యుయేషన్స్ ఇస్తున్నాయా? అనేది ఫస్ట్ మనము క్వెషన్ చేసుకోవాలి. Depression దాకా నేను ఎప్పుడూ వెళ్ళకూడదు అని స్ట్రాంగ్ డెసిషన్ మీరు తీసుకుంటే you will never go to that phase. You will never go to that phase. అప్పుడు ఏం చేస్తారు? సొల్యూషన్ కోసం. సో, నేను డిసైడ్ అయ్యాను కదా డిప్రెషన్‌కి వెళ్ళకూడదు అని. సో, నేనేమనుకో ఓహో! నాకు ఈ ప్రాబ్లమ్ వచ్చింది. So, let me think how can I solve. డిప్రెషన్‌లో సొల్యూషన్ ఎతుక్కునే ఉండదు. ఆ పాయింట్ ఉండదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.